ఎంత మీద పెట్టినావు?
ఎస్ఆర్ టీమ్ నుండి వెళ్ళిపోతున్నా, తమ్ముళ్ళు ఎందుకు పడాను?
అంటే నేను వాడితో రిలేషన్ లేదు కాబట్టి ఎస్ఆర్ టీమ్ లో కూడా ఉండొద్దని ఫిక్స్ అయినాను.
మీ మధ్యలోకి వచ్చేటోళ్ళు పిచ్చోళ్ళు అవుతారు మళ్ళా.
కెమెరా ముంగట
ప్రతి చిన్న దానికి ఎన్నిసార్లు కొట్టుకుంటారు మీరు?
చిన్నది కాదన్న, ఇది చాలా పెద్దది.
ఏయ్ విడిపోరు, మీరు విడిపోయారు.
బలవంతంగా పెళ్లి చేయగలుగుతాం కానీ కాపురం చెప్పలేం కదా బలవంతంగా.
లేక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి.
అలా పిల్ల వెయిట్ చేస్తుంది కదా నాయన నువ్వు వస్తలేవని.
నేను సీరియస్ చెప్తున్నాను రిషి అన్న, రిషి అన్న, నేనైతే వెళ్ళిపోతున్నా.
ఏం బాధపడకు, అడు వస్తాడు.
ఏ ఇవన్నీ రెండు రోజులు ఉండే వాడు రాగానే
నేను మీరు రెండు రోజులు అనుకుంటారు, మీరు చూడండి రేపటి నుంచి.
అదిరా
అరే
ఏయ్ ఎందుకు వెళ్ళిపోతున్నా?
ఏ
లేదా నేను ఉండా, నా మైండ్ అంతా ఖరాబ్ చేస్తున్నారు మీరు.
దామసన కనీతో మాట్లాడాలి. దా నవీన్ చాలు దా, బొట్టు పెట్టుకొని మంచి గుడికి వేసి వచ్చినావు. ఏంద ఏంది ఏందది? తొలి ఏకాదశ.
తొలి ఏకాదశి.
నీ తోలు తీస్తావు ఫస్ట్ ఇక్కడ చెప్పు ఏంది ఆ తమ్ముళ్ళు ఏంది?
చెప్పనా ఏం తమ్ముడు,
ఎంత మీద పెట్టినావు?
ఎస్ఆర్ టీమ్ నుండి వెళ్ళిపోతున్నా, తమ్ముళ్ళు ఎందుకు పడాను?
నేనేం పాడలేదు, ఏదైతే నిజం ఉందో అదే చెప్పిన.
అయితే వెళ్ళిపోతావా?
ఆ వెళ్ళిపోతున్నా,
పోతున్నావా? పో మళ్ళా, ఆగురా పో.
ఎందుకు పోతావు?
ఆ పోతా.
ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు?
ఇప్పుడు రిషితో మాట్లాడదామని ఆగిన,
సాయితో బ్రేకప్ అయిందా లేకపోతే మాతో మీకు అయిందా?
సాయి తోటి బ్రేకప్ అయింది.
ఎస్ఆర్ టీం నుంచి వెళ్ళిపోతుంటే Shree Rishi టీం నుంచి వెళ్ళిపోతున్నావు అని అర్థం కదా.
అవును,
అప్పుడు పెట్టింది సాయి నుంచి వెళ్ళిపోతున్నా పెట్టింది ఎస్ఆర్ టీం అని పేరు వాడి నువ్వు
అంటే నేను వాడితో రిలేషన్ లేదు కాబట్టి ఎస్ఆర్ టీమ్ లో కూడా ఉండొద్దని ఫిక్స్ అయినాను.
ఏమంటావురా? పంపించేద్దామా లేకపోతే మళ్ళీ ఇలా పరిచయం చేద్దామా?
మాట్లాడి చెప్పాను కదా, మొన్ననే మాట్లాడాను. నాతో నేను మాట్లాడే
మొన్న నేను కూడా మాట్లాడినా,
రావట్లేదా? మీరు పిలిచినా రావట్లేదు కదరా.
వీళ్ళు
మీరు మీరు పిలిచి వచ్చిండా?
అక్కడ వాడు కారు అయిపోయిందంట.
కారు ఆగిపోతే బస్ కి రావాలి కదా
వాడు అర్థం చేసుకోవాలి కదా మీరు.
అరే నైన్ డేస్ నుండి కార్ అయిపోతే ఏం చేస్తారు?
ఆడమరా. నా నైన్ అయింది ఎరిపుద్దా, పదిహేను రోజులు అవుతుంది ఈరోజు.
వాడు పోయి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కార్
చెప్పుకోవాలి, బూతులు మాట్లాడద్దని.
సారీ సార్.
ఆపి, కారు ఖరాబ్ అయ్యి ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ డేస్ నుండి ఇప్పటిదాకా చేపిస్తూనే ఉన్నాడు.
చేపిస్తున్నారు మనీ. నాకు కూడా ఫోన్ చేసిన అన్న కారు అయిపోయి మనీ లేవన్నా కొట్టంటే ఎంత అంత కొట్టారా అని చెప్పిన.
ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు కాదు. ఆ పిల్ల ఆ పిల్ల ఏంది, ఆ పిల్ల లోన్లీ ఫీల్ అవుతుంది. ఆ పిల్లకి హెల్త్ బాగాలంటే రాలేడు అని చెప్పేసి ఆ పిల్ల ఆ రీజన్ చెప్తుంది.
రాలేడు. ఇంకా ఇంకా నాకేమైనా పెద్దగా అయితే అప్పుడు కూడా వాడు రాడు, నాకు అర్థమైపోయింది. ఇంకా నాకు వద్దు, నేను ఆడితో కూడా నిన్ననే మాట్లాడినా.
రేపు పొద్దున రాగానే వీడియో ఒకటి అవుతారు, ముద్దులు ఇచ్చుకుంటారు, మంచి తిరుగుతారు.
నేను అదే ఆయన వచ్చేంత వరకు నేను ఉండనన్నా. నేను నిజంగా చెప్తున్నా, నేను వెళ్ళిపోతా, నేను నైట్ వెళ్ళిపోతా అంటే వీళ్ళు ఆపిరని చెప్పి నేను ఆగినా.
ఇట్లా ఇప్పుడు మేము ఆపినా నువ్వు ఇట్లా ఈ రోజు రావు, రేపు వస్తున్నాడు.
నేను నేను ఉండా అన్న, నేను పోతా ఈరోజు మీరు ఆపినా సరే.
చిన్నపిల్ల డిసిషన్ తీసుకోకసానా, సడన్ గా పెళ్ళి
చిన్నపిల్ల డిసిజన్
కొన్ని ఏం
అంటావు, సడన్ గా రిలేషన్
కాదన్న, మా మమ్మీ డాడీ
చేద్దాం తెలుసా, ఈ లవర్స్ అందరినీ తీసేసి మంచిగా బాయ్స్ కంటెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళని పెడదాం, వ్లాగ్ చేసుకున్నట్టు బెస్ట్.
అంటావు. బ్లాగ్స్ చేద్దాం, నువ్వు పాస్పోర్ట్ తీసుకో యూఎస్.
వీళ్ళు ఈ లవ్ మ్యాటర్లో వాడు తిట్టిండు, వీడు కొట్టిండు, వాడు ఇట్లా అన్నాడు, వాడు అట్లా అన్నాడు,
ఎన్ని రోజులు ఇట్లా ఎన్నిసార్లు వెళ్ళిపోతారా మీరు?
ఇన్ని రోజులు కాదు, నేను ఉండా అన్న ఈసారి.
నెలకు ఒక ఆరు సార్లు విడిపోతారు వీళ్ళు.
మా పేరెంట్స్ బాధపడుతున్నారు,
ఆ సోను జూను అంతే, వీరు అంతే, వాడు కొట్టుకోవడం, ఆ స్టోరీ పెట్టింది అదైతే ఇంత
అదైతే నిన్న డైరెక్ట్ స్టోరీ పెట్టిందిరా,
అది నాకు తెలియదు అన్న.
చిన్న ప్రాబ్లం, మళ్ళీ ఇలా వచ్చింది ఇద్దరు ఒకటే అన్న అయిపోయా.
నేను
అయిపోయా. మళ్ళీ ఇద్దరు కలిసి గుడికి వెళ్ళారు. ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చేటోళ్ళు పిచ్చోళ్ళు అవుతారు మళ్ళా. నువ్వు దానికి ఎంత పెద్ద తమ్నేల్ వాడావు తెలుసా నువ్వు? ఎస్ఆర్ టీం నింటే వెళ్ళిపోతున్న సనా అని వాడు, అది ఎంత పెద్ద తమ్నేల్ తెలుసా?
అవును
ఎంతమంది తమ్నేల్ మీద ఓపెన్ చేసి నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవడానికి చూస్తారు తెలుసా?
మరి నిజంగానే అన్ని మాట్లాడినా అన్న అందులో.
సరే ప్రైవేట్ గా పెట్టుకోవచ్చు, ఎందుకు పబ్లిక్ లో?
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు అన్ని చెప్పిన వీడియోలలో, పోయేటప్పుడు అన్ని చెప్పి పోవాలిగా, మళ్ళీ మిమ్మల్నే కదా అడుగుతారు.
మీ వల్ల మేము పెట్టాల్సి వస్తుంది కాబట్టి దాని క్లారిటీ మేము ఇవ్వాల్సి వస్తుంది కెమెరా ముంగట.
ప్రతి చిన్నదానికి ఎన్నిసార్లు కొట్టుకుంటారు మీరు?
చిన్నది కాదన్న, ఇది చాలా పెద్దది.
హే విడిపోరు మీరు, విడిపోయారు, విడిపోయి మళ్ళీ ఫ్రెష్గా లవ్ చేసుకోండి.
నా ఫస్ట్ నుంచి కొత్తగా లవ్ చేసుకోండి.
ఏమొద్దన్న అసలు,
అప్పుడే నువ్వు ఇంటర్ కాలేజ్ ఉన్నట్టు, వాడు అప్పుడే డిగ్రీలో జాయిన్ అయినట్టు, ఆ రోజు మీకు కాలేజ్ వచ్చినట్టు వెయిట్ చేస్తున్నట్టు,
అసలు నేను ఆడితో ఉండా అన్న, నాకు
మళ్ళీ తిరుపతి పోవడం
ఆ
వద్దాడు.
ఇట్లాంటివి చేయలే.
అట్లా చేయండి. వెబ్ సిరీస్ చేయండి, పర్లేదు. ముందుగా కెమెరా చెప్పండి, ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం, ఇప్పుడు ఎట్లా సపోర్ట్ చేస్తాం అప్పుడు ఒకటే సపోర్ట్ చేయండి అని చెప్పి చేద్దాం.
ఏమొద్దు,
మేము కూడా పార్టిసిపేట్ చేసాం మా క్యారెక్టర్ ఇండియాలో.
కాదు నిజంగా సాయిసనం విడిపోతే ఇన్ని రోజులు వీడియోలు ఆ ముద్దులు అగ్గులు వీళ్ళు వేరే పెళ్లి చేసుకుంటారా? డౌట్ నాకు అది.
నా చేసుకుంటారా ఫస్ట్ అది చెప్పు.
చేసుకోకపోరే,
అంటే నా డౌట్ ఇది పెద్ద, నాకు ఎప్పటి నుండో ఉంది డౌట్.
చేసుకుంటారు, ఇంకోటి పెళ్లి చేసుకుంటారా?
చేసుకో.
నేను ఇన్ని చేస్తుంటే
ఎందుకు చేసుకోరు బ్రో,
ఎందుకు చేసుకుంటారు బ్రో?
ఎందుకు చేసుకోరు?
ఇన్ని జరుగుతుంటే ఈ రోజులలో
చేసుకుంటారు.
చాలా మంది అట్లా అనకురా బాబాయ్, కామెంట్లు కూడా అట్లనే చెప్తారు, ఏం నేను చేసుకుంటా నేను చేసుకుంటా, నాకు ఇన్ని ఎకరాలు ఉంది, నాకు
ఆ
ఆ చిన్న పిల్ల చూసారు అందరు టెన్త్ ఇంటర్ డిగ్రీ.
అన్ని ఎకరాలు ఉన్నాడు.
మంచి మంచి సెలబ్రిటీసే విడిపోయారు, మేమెంత అన్నా?
నువ్వు సెలబ్రిటీవా
నేను నేను నేనేమన్నా ఇప్పుడు నేను సెలబ్రిటీ అని అన్నా నావే చెప్పు.
చెప్పు.
మంచి మంచోళ్ళే విడిపోయారు,
ఆ
ఆ
మీరు
విడిపోయినా ఒక ప్రకారంగా లవ్ చేసి పెళ్లి చేసుకుని నీట్గా విడిపోయారు, కానీ మీలా కాదు కదా.
మేమెంత అంటున్నా.
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నాక విడిపోవాలా?
నేను కూడా లవ్ చేసిన ఇన్ని రోజులు నాకు వాడితో ఉండాలనిపిస్తలేదు,
సరే పెళ్లి
అవన్నీ కాదు,
నేను
చేసుకో,
నీకేం కావాలి ఇప్పుడు, నీకేం కావాలి ఫస్ట్ వెళ్ళి
విడిపోతున్నా, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా అన్న అంతే. వెళ్ళి అన్నీ ఉంటే ఇంకా రాను, ఛానల్ కూడా ఉండను ఈయన్నే. ఎవరైనా కొత్త
చాలా పేరు మార్చేసి ఆ సాయాన్ని ఇంకో పిల్ల ఇంకో పిల్ల తెచ్చుకుంటాడు, ఆ పిల్ల పేరు దాని పెట్టు, దీని దీని ఛానల్ తీసుకునేమో ఇస్మిక్ తీసేసి మిగతా సాహిత్యం దీన్ని పెట్టు, ఆమె పెట్టేసి ఆమె ఇచ్చేద్దాం.
అది సనాది.
అది మొత్తం ఉంచుకుందాం, మనం బ్లాగ్ బ్లాగ్ చేసుకుందాం.
తీసుకో,
ఏమనేది ఇది
చేసుకో.
ఇంటికి వస్తుంది అంటగా
నేను ఉండాను, మా పేరెంట్స్ మా పేరెంట్స్ కూడా
అలా మొత్తం వీడియోలు చేసుకోలేదు, లేకపోతే ఛానల్ ఇచ్చేద్దాం,
ఇగో
బాధపడుతున్నారు.
ఫ్యామిలీ వీడియోలు చేసుకుంటాం. ఎప్పుడు వచ్చేది
ఏ వీళ్ళు ఎంత ఇగో ఇప్పుడు ఎంత డ్రా ఎంత డ్రామా
ఏం చేయాలి?
ఎంతైనా రేపు రాగానే నాన్న కన్నా అంటారు.
చేసినా వాడు రాగానే హగ్ చేసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, కన్నా నాన్న బంగారం.
బంగారంగాను నా రవ్వల కొండ, నీ ఒళ్ళో బందీనవుతాను.
అయిపోయా.
అంటే చూసి ఇన్ని రోజులు అదే ఫిక్స్ అయ్యారు.
ఎన్ని రోజులు చూసిర్రా, ఇప్పుడు అట్లా ఏం లేదు.
అప్పుడు వేరు, ఇక్కడ నుంచి వేరు. చూడు అన్న, రిషి అన్న, శ్రీ అన్న, ఇక్కడ నుంచి
అవును నిజంగా.
నేడే చూడండి ఎస్ఆర్ టీమ్ లో అతి పెద్ద బడ్జెట్ తో తీసిన వెబ్ సిరీస్ అని.
చేంజ్. చెప్పు,
ఏం ఇట్లా చేస్తుర్రు? నేను నిజంగా ఇప్పుడు వెళ్ళిపోతున్నా సాయంత్రం.
మరి ఏంది
నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావు ఫస్ట్ ఈ గొడవ పక్కన పెట్టు.
అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా. ఎవరిని? అవును నిజంగానే.
నిజంగా పర్సనల్ గా సాయి అంటే ఇష్టమేనా నీకు?
ఆ?
ఇష్టమా లేదా?
ఈ గొడవ ఈ పంచి ఇవన్నొద్దు.
ఆ.
పర్సనల్ గా సాయి అంటే నీకు ఇష్టమేనా?
ఆ, ఇష్టమే.
ఇష్టం కాబట్టి ఇన్ని
ఇష్టం.
మరి ఇష్టం
రోజులు వీడు
పెళ్లి చేసు పెళ్లి చేసుకుంటావా అని
కాదా?
ఇప్పుడు చేసుకోను.
ఇప్పుడు కాదు, నార్మల్ గా ఈ గొడవ పక్క పెట్టి మాట్లాడదాం.
ఆ,
ప్రెసెంట్ నీకు ఆయన గొడవ కాలేదు, మంచిగా ఉన్నారు ఇద్దరు.
అవును మంచిగా చేస్తున్నా.
ఆయన లవ్ చేస్తున్నావా సిన్సియర్ గా?
ఆ, ఆ, చేసిన.
సిన్సియర్ లవ్ చేస్తున్నావు. వాడు ఒకవేళ వేరే పిల్లల్ని పెళ్లి చేసుకుంటా ఊరుకుంటావా?
ఇప్పుడు ఇప్పుడు నేను వాడిని వదిలేసిన.
నేను ఇప్పుడు మాట్లాడు, నా ముందు
ఆ,
మ్యాటర్ చెప్పు.
చెప్పు.
వదలను వదలను.
ఎందుకు వద్దు, ఎందుకు వద్దు అని అంటాడు.
ఎందుకు వదలాలి?
ఫ్యూచర్ మధ్య బ్రేకప్ అవుతాం కన్నా ఇప్పటి నుంచి కంబైన్ తీసుకొని పెట్టుకుంటున్నా అంటాడు.
అప్పుడు మీరు ఓకే చేస్తారా?
నేను కాదు, నువ్వు చెప్పు, మాదే ముందు ఇక్కడ ఏం లేదు మాది, చెప్పు.
అడుగుదలు పెట్టుకుంటా. ఏ పెద్ద చేస్తా దానికి పెట్టుకుంటా.
లొల్లి పెట్టుకుంటావు కదా, మరి ఇప్పుడేమైంది? లొల్లే కదా.
ఇప్పుడు ఏమైంది చెప్పు, చెప్పు,
ఇది ఇది వేరే.
నీ ఒళ్ళు ఉల్లాసంగాను, నా గవ్వల దండ కౌగిల్లో వందేళ్ళుంటాను.
అయ్యే చూడే నా పైన ఎట్లా చేస్తారు.
చెప్పు మళ్ళా. అరే అంతే కదరా, ఇప్పుడు ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళకి పిల్లలు తెచ్చుకుంటారు, ఫ్యూచర్ లో బ్రేకప్ అవుతుంది అని చెప్పి అదే అమ్మాయితో ఇప్పుడు తిరుగుతాడు.
అంతే అంతే
అట్లా ఎట్లా తిరుగుతాడు? నువ్వు ఒప్పుకుంటా?
ఎందుకు చెప్పు?
నువ్వు మీరు సరే సరే వీళ్ళు ఒప్పుకుంటారు అడిగే.
నేను ఒక అబ్బాయిని తెచ్చుకోవాలా మరి? ఈడు వదిలేస్తాడేమో అని చెప్పి, ఈడు వదిలేస్తాడు అని చెప్పి నేను ఒక అబ్బాయిని తెచ్చుకోవాలా అంటున్నా.
ఎట్లా మళ్ళీ చెప్పు? ఇప్పుడు ఎట్లా నెక్స్ట్ అదే చేస్తామేమో
ఎవరిని అసలు నేను వీడియో చేయించి అన్న నువ్వు మజాక్ అనుకుంటా, నేను సీరియస్ గా చెప్తున్నా.
చేసేలో. సో తెచ్చుకోక నువ్వు చెయ్యకు, వాడు తెచ్చుకుంటాడు తెచ్చుకుంటాడు.
ఆడు ఏ- ఆడు తెచ్చుకొని ఆడు జావని ఆడు ఏమైనా చేసుకోని.
కానీ మీకు ఓకేనా? సనా కాకుండా సాగర్ పక్కన వేరే అమ్మాయి అంటే మీరు యాక్సెప్టెడా?
చెయ్యము.
ఇప్పుడు ఎంత బలవంత
వీడు అంటుండు కదా.
మరి చిన్న గొడవలకి వెళ్ళిపోతా ఉంటుంది. మరి
చిన్న గొడవ కాదన్న ఇది.
కాదమ్మా, ఇప్పుడు మా
చెప్పినా చెప్పలేనా?
టూ మంత్స్ చిన్న గొడవ నీకు
మాట మాట చూసాం కానీ
కాదు, నేను నీకు చెప్పలే అంటుండు వీడు డైరెక్ట్.
తెలియదా పర్సనల్ గా? ఏంటి
రిషి, నేనంటే నీకు చెప్పలేమంట. ఈ వీడియో చూస్తలేవా అప్పుడు?
సరే బలవంతంగా పెళ్లి చేయగలుగుతాం కానీ కాపురం చెప్పలేం కదా బలవంతంగా.
నడక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి.
ఇప్పుడు వేరే అబ్బాయితో వేరే అమ్మాయితో సాగర్తో కాపురం చేపిద్దాం అనుకుంటున్నా
నార్మల్ అడుగుతున్నా ఇప్పుడు సాయి లేదు, సాయి గానికి సనకిచ్చి బలవంతంగా పెళ్లి చేద్దాం అనుకున్నాం, కాపురం అయితే బలవంతంగా చెప్పలేం కదా.
అంతేగాని వాడైతే ఇప్పటిదాకా ఎందుకు వెళ్ళాడు? వాడి మీద అడగరు, వాడిని క్వశ్చన్ చేయరు.
ఎందుకు అడుగుతలే? మొన్న మాట్లాడినాం,
ఎందుకు అడిగితేనే ఫోన్ చేస్తా, ఏ రోజు
వాడికి ఎప్పుడు రా మీరు ఇద్దరు కాల్ చేసింది చెప్పవా?
మొన్న నువ్వే కదా మాట్లాడింది.
చేస్తూనే ఉన్నాం, రేపు వస్తానా ఎల్లుండి వస్తానా కార్.
ఏమన్నాడు? మీ భయం రావాలి మళ్ళా.
రేపు వస్తా ఎల్లుండి వస్తా అంటే
ఆయనకి భయం ఏం పెట్టలే, నేను
సరే మీ ఇద్దరు భయం
వాడు
ఫ్రెండ్గానే మాట్లాడినాను.
మరి ఈమెను ఎందుకు భయం పెడుతున్నావురా?
ఉత్తప్పుడు ఉరుకుతారు కదా, మా తమ్ముడు మా తమ్ముడు దారా బయటికి పోదామని చెప్పి పోయి తీసుకోరండి అని ఏం చేస్తున్నావు ఆడ?
ఈడి అది ఏమని వచ్చేస్తాడు,
తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఈ రోజు వచ్చేస్తాడు.
ఈ- ఈ రోజు వస్తాడా?
వస్తాడు.
వాడి గురించి మీకు తె- ఆడు పెద్ద నాటకాన్ని ఉంటాడు.
ఆల్రెడీ
పదకొండు గంటకు ఉందంటాడు, మళ్ళీ అప్పుడే క్యాన్సిల్ అయిపోతుంది బస్సు, మళ్ళీ అప్పటికప్పుడే నైట్ వస్తుంది. మీకు తెలియదు అన్న ఆడి గురించి. ఆడు ఆ,
మళ్ళీ వాడు టోనే మారిపోయింది మధ్యలో.
నువ్వు కెమెరా పెట్టని చెప్పాను, తెలియదు కదా, నార్మల్గా చెప్పాను నేను.
ఆడికి ఆడ పెద్ద
సరే టైం అడుగురా, ఏ టైంకి వస్తాడా?
నీకు అసలు ఏం మాట్లాడద్దు, సైలెంట్
ఏం మాట్లాడు
టైం అడుగు బ్రో. సరే టైం అడుగు.
అడుగుతా. సరే ఏడరా
కారు తీసుకుని పోతున్నా.
ఇక్కడ అయిపోయిందా కార్ రిపేర్?
ఉమ్.
ఎప్పటివరకు వస్తావు?
నైట్ వరకు వస్తా.
నైట్ వరకు వస్తావా?
ఉమ్.
సరేరా, ఒక ట్రిప్ ప్లాన్ ఉంది, పోదామని ఫోన్ చేసిన.
ఏ ట్రిప్?
ఎక్కడ పోదాం? కేరళ అని ఎక్కడికైనా.
రాను రాను నేను.
ఎందుకు సనతోనే ఉంటావా?
ఉమ్?
సరే మిస్సెస్ మరి ఎక్కడికి వెళ్తున్నావు?
సనాతన్ కాదు, ఉండను. ఇంటికి వెళ్తున్నా. ఇంటికి
ఎందుకు?
మా చిన్న పని ఉంది.
మరి సమయం అయిపోవాలి రెండు రోజుల్లోనే.
మళ్ళీ ఆ పిల్ల వెయిట్ చేస్తుంది కదా నాయన, నువ్వు వస్తలేవని.
ఆ పిల్లని తీసుకొని పోతా.
ఆ పిల్లని తీసుకుని పోతావా?
ఉమ్.
సరేరా మళ్ళీ చేస్తా. చెప్పు.
నేను పోను బ్రో, అదంతా యాక్టింగ్ అన్నా మీ ముంగట.
అయ్యా అరే నాకు ముందు ఫోన్ చేసి ఆయో నీకు ఫోన్ చేసి అడిగిందా అని
ఒకసారి నేను ఫోన్ చేసినప్పుడు ఎట్లా మాట్లాడతాడు?
అడగాలి.
పిల్లని చెప్పిందా? మన కెమెరా ఉంది అని చెప్పిందా?
డైరెక్ట్ గా డైరెక్ట్ గా కెమెరా ముందు చేసి
లేదు కెమెరా ఉంది ఫోన్ చేసిన.
అవును బ్రో,
వాడేమన్నాడు, సన్న సన్న చేసి ఉంటావా అంటే లేదన్నా ఇంటికి పోతున్నా అన్నాడు. ఆ పిల్ల ఫేస్ అంటే లేదన్నా ఇంటికి పోతున్నా అన్నాడు. సరే ఒక్కని పోతున్నా అంటే ఆడే అన్నాడు, లేదన్నా సన్న
లేనా సనాన్ని కూడా తీసుకుని
అది
తీసుకునే పోతున్నా అన్నాడు.
వెళ్తాను.
చెప్పాలని ఒక మాటకి చెప్పిండు అంతే.
అరే ఎవరికి చెప్పాలని ఒక మాట చెప్పిండు.
నాకు
ఆ
ఏమని?
నాకు ఒకవేళ ఈ రోజు ఎంత సెవెంటీనా టెన్త్ అనుకుంటా, టెన్త్ రోజు ఆడు టెన్త్ రోజు నేను లెవెన్త్ వరకు రాకపోతే సనాన్ని ఇక్కడికి పిలిపించుకుంటా అన్నాడు.
ఆమె కూడా చెప్పిండు
ఎక్కడికి
ఆ అక్కడికి వాడున్నా
ఆడికి విజయవాడకి పెట్టించుకున్నా.
పోనా ఉండొచ్చు
నేను పోనానన్నా
అంత లేదు.
అంటే బాయ్స్ ఉంటారు గలీజ్, అందరు మస్తు మంది బాయ్స్ ఏం చేస్తారు ఇప్పుడు?
ఆ అయితే అయితే లెవెన్త్ లెవెన్త్
అదంతా వదిలేసి అన్న. ఇప్పుడు నేను సంథింగ్ వాడి కోసం చచ్చిపోయినా అనుకో, ఊరేసుకున్నా. ఆ సిచ్యువేషన్ లో కూడా అన్న నాకు కారు బాగాలేదు.
నువ్వు చచ్చిపోయే రకం కాదు, చంపే రకం అని.
ఆ అయ్యా చూడు ఎట్లా చేస్తుండు. నేను చెప్తున్నా ఎగ్జాంపుల్ బ్రో, చెప్తున్నా ఇను బ్రో ఇను.
పాపం ఆడు. ఆ చెప్పు బ్రో, చెప్పు.
అయితే ఊరేసుకున్నా, మీరు అందరు నన్ను హాస్పిటల్ తీసుకోపోయారు. ఆడికి ఫోన్ చేసారే సన్ ఇట్లా వేసుకున్నా అంటే నా కారు బాగాలేదన్నా, నేను వస్తా సాయంత్రం వరకు అని చెప్తాడు. సాయంత్రం కూడా రాడు, ఫిక్స్ అయిపోవాలి.
ఎందుకు అట్లా అవన్నీ అవన్నీ ఇంకో డౌట్ నాకు
నేనైతే నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఆడి కోసం.
అమ్మ తోడు చెప్పు.
ఇప్పుడు. అవన్నీ కాదు, నీకు హెల్త్ బాగానే ఉందా? మంచిగా ఉందా? అంత ఓకేనా?
మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నా, హ్యాపీ, మంచిగా, చాలా మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావు కదా, హ్యాపీ హెల్తీగా ఉన్నావు, ఏ ప్రాబ్లం లేదు. ఆ పొద్దున్న ఇన్స్టాగ్రామ్ కూడా అడిగారు, ఓకేనా? క్లారిటీ, హెల్త్ బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
బాగానే.
జస్ట్ సాయంత్రం పంచాయతీ, అది కూడా నైట్ వరకు అయిపోతుంది,
సాయిగడితో
ఏ
ఏం కాదు.
పంచాయతీ కాదు బ్రో.
తీసుకెళ్ళినావు కదరా?
ఆవు తీసుకుపోయినా మళ్ళీ ఇంకా అట్లా అడుగుతున్నారు అనమాట.
ఆ ఇప్పుడు అంటున్నావా?
ఆ ఇక పొద్దున మళ్ళీ ఏమైందా పట్టించుకోవట్లేదు.
ఇగో అన్న, మా ఇంట్లో నన్ను ఇట్లా చూసి బాధపడుతున్నా అన్న, నేను వీడియోస్ చెయ్యను, నేను మళ్ళీ
అయితే ఒక పని చెయ్యి, చూస్తారా?
చూస్తురా మీ ఇంట్లో వాళ్ళు మీ వీడియోస్?
చూస్తున్నారు.
ఫస్ట్ ఏం చేస్తా, మీ ఇంట్లో దగ్గర పోయి మమ్మీ ఫోన్ తీసుకొని అన్సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అనేది చూడరు. అప్పుడు
ఇంత మజాక్ చేస్తు.
మజా
మజాకేం లేదు, రేపు వస్తాడు మంచిగా ఉంటాడు, మంచి ఇంటికి తీసుకోవద్దు అని చెప్పి నీకేం కావాలి?
వాళ్ళ అమ్మ గురించి నీకు తెలుసా?
మళ్ళీ ఈ పిల్ల ప్రాబ్లం ఉంటుంది తెలుసా, ఇంటికి అయిన తర్వాత అన్న ఇంటికి పోయినామన్నా సాయిగారిని వదిలేసి పొద్దున పోయినా కలదా కానీ సాయంత్రం దాకా రాలేడు అన్న అని చెప్పి మళ్ళీ నువ్వు పెట్టుకుని మళ్ళీ ఏడుస్తుంది.
ఈ లవర్స్ పంచాయతీలు అయితేనే ఉంటాయి, కానీ నువ్వు ఇంత చిన్న చిన్న అంత పెద్ద డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
చిన్న కాదు తీసుకోవద్దు.
మొన్న నీతో ఫోన్ మాట్లాడింది కూడా అది వీడియో పరంగా వస్తుందని నాకు తెలియదు ఫస్ట్, అర్థమైందా?
నేను సీరియస్ చెప్తున్నా రిషి అన్న, రిషి అన్న, నేనైతే వెళ్ళిపోతున్నా.
మళ్ళీ నేను పోయిన తర్వాత మాకు చెప్పకుండా ఎందుకు పోయినావు అని చెప్పి మళ్ళీ నన్ను అనొద్దు.
సో మీరు నువ్వు లవ్ చేసుకున్న విషయం ఆగు, నువ్వు లవ్ చేసుకున్న విషయం మీ అత్తమామకు తెలుసు కదా?
సో నాకు చాలా
సాయి- అంటే మీ అత్తమామ కాదు, మీ ఆంటీ అంకుల్, సాయి వాళ్ళ మమ్మీ, సాయి వాళ్ళ డాడీ తెలుసా?
తెలుసు.
తెలుసు కదా. సో సాయంత్రం మనతో ఇంటికి పో, ఇంటికి పోయి అలా అత్తమామ మీ అత్తమామకు చెప్పి క్లారిటీ ఇచ్చేసి సరేనా?
లేదా నేను పోను, నాకు అవసరం.
వాళ్ళ క్లారిటీ.
నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడిన అన్ని.
అరే పాపం ఆ పిల్ల- వాళ్ళ డాడీకి ఇప్పటికీ హెల్త్ బాగాలేదు, వాళ్ళ అమ్మ దేవుని చుట్టూ తిరుగుతా ఉంటది. ఆ మంచి ఆంటీ అంకుల్ కూడా తెలవాలి కదా, వీళ్ళు మంచిగా చనిపోయారు అని చెప్పి.
వాళ్ళ పేరెంట్స్ వచ్చిన వాడు ఇంటికి రాలేడు, నేను నేనే ఉన్న వాళ్ళ పేరెంట్స్ తోటి ఇంకేం కావాలి వాడికి? అయినా నన్ను అంటే ఇగో అన్న నేను నిజంగా చెప్తున్నా, నేను వెళ్ళిపోతున్నా, ఇది ఒకటి ఫిక్స్ అయిపోండి.
ఆ చూసుకున్నావు కదా. సరే సనా, తప్పు నీది కూడా కాదు. నేను కాదు ఏంటంటే మీరు ఇద్దరు కలిసి ఆ నీ దిక్కు సపోర్ట్ ఉంటారు అని చెప్పి మీ ఇద్దరు మా- తరఫున మాట్లాడుతున్నాం అంతే.
నేను నాకు
ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళు లేరు కాబట్టి తప్పు వాంది కూడా ఉంది.
అసలు వాడు తప్పు కాబట్టి వాడిని ఎవరిని సపోర్ట్ చేయొద్దు తెలుసా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే సరే, తప్పు వాడింది కూడా ఉంది. ఇవాళ గట్టిగా రేసింది అనుకో, ఆడు ఇంకా రెండు రోజులు రానన్న అంటాడు.
పోన్లే అన్న, మీ తమ్ముడు అంతే, మీరు అట్లనే చేస్తారు.
అవసరమా? నువ్వు నా చెల్లెవే కదా, ఇద్దరు అన్న చెల్లెలు అవుతారు ఎట్లా మరి?
ఏం లేదు.
సరేనా, ఏం బాధపడకు, వాడు వస్తాడు.
ఏ ఇవన్నీ రెండు రోజులు ఉండే వాడు రాగానే మనం
నేను మీరు రెండు రోజులు అనుకుంటారు, మీరు చూడండి రేపటి నుంచి
అదే రా చెప్పు, ఇప్పుడు ఏం చేద్దాం?
అవన్నీ కాదన్న, నేను పోతున్నా అన్న, నేను సీరియస్ గా చెప్తున్నా, మజాక్ చేస్తున్నా నాతోటి జరుగు, నేను వెళ్ళిపోతా.
ఏ కదా కూర్చో. సరే సరే బేటా, సరే అమ్మా, చిన్నమ్మ కూర్చో అమ్మా, ప్రేమ గల చెల్లెలు కూర్చో.
చెప్పండి ఏంది చెప్పు, చెప్పు ఇప్పుడు వాడి కోసం ఎంతసేపు ఉందన్న చెప్పు.
రెస్పెక్ట్ రెస్పెక్ట్ లేదా ఇప్పుడు నాకు? ఆ మరి కూర్చో, మంచిగా కూర్చో.
ఆ మంచిగానే కూర్చున్నా చెప్పు.
తిన్నావా?
తిన్నా, ఏదో ఒకటి తిన్నా.
ఏం తిన్నావు? సాయి గారు మటన్ ఆర్డర్ పెడుతున్నాడు మెరిడియన్ హోటల్ నుంచి.
నాకేం వద్దన్న, వాడు రాడు, మీరు వాడి మీద నమ్మకం పెట్టు.
వస్తాడు, ఆ ఉండు, పక్కా వస్తాడు.
పక్కా వస్తాడు. ఆగేది ఒక రోజు ఆగాలి. వాడు
సరే మీరు ఎన్ని గంటలు వెయిట్ చేయాలి వాడి కోసం? నాకు టైం చెప్పు, అప్పటి వరకు నేను వెయిట్ చేస్తా.
నైట్ వరకు పొద్దు వరకు.
నైట్ స్టార్ట్ అవుతున్నా అన్నాడు. నైట్ వరకు వస్తా అంటే సపోజ్ వెయిట్ చేయి.
ఓకే మార్నింగ్ సెవెన్ వరకు వెయిట్ చేస్తా, వాడు రాలేడు అనుకో నేను వెళ్ళిపోతా, ఇది ఒకటైతే ఫిక్స్ అయిపో.
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నేనే అరే మధ్య పోయి బ్లాక్ పెట్టాను సాయి గారిని.
అరే
ఏయ్ ఎందుకు వెళ్ళిపోతున్నా?
ఏయ్
లేదా నేను ఉండా, నా మైండ్ అంతా ఖరాబ్ చేస్తున్నారు మీరు.
ఏం కాదు, నువ్వు కూడా కంగారు పడకు. ఆ పిల్ల చి- ఆ ఏం కాదు, ఆ పిల్ల చిన్న పిల్ల కాబట్టి ఆ పిల్ల తెలియదు.
నేనేం పర్లేండి రా పిచ్చిది. అరే ఆమెకి హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళారా మరి?
సో నేనే వేసుకుపోయినా.
మరి ఆమె బాగాలేదని చెప్పింది ఎవరు? నువ్వే మాకు చెప్తే మాకు తెలిసింది.
అవును బాగాలేదమ్మ, నేను హాస్పిటల్ తీసుకుపోయినా.
ఆ వాళ్ళ అమ్మ వచ్చి, సాయి వాళ్ళ అమ్మ వచ్చి, సాయి వాళ్ళ అమ్మ ఏం చేసింది?
ఉమ్.
సాయి వాళ్ళ అమ్మ అసలు వాళ్ళ హెల్త్ కడుపు నొప్పి లేచింది, మోషన్స్ ఫుల్ ఏడ్చింది.
అవును,
ఆమె సాయి గడికి ఫోన్ చేసి వీడియోలో కూడా చెప్పింది, చొప్పు తీసుకోకూడదు అనుకున్నాను ఉంటాను సాయి గారిని డైరెక్ట్ అన్నది.
నా రోజు వీడియో కూడా చెప్పిన అమ్మాయిలకు కొంచెం బాధ ఉంటుందని చెప్పి.
ఇంత పోయేటప్పుడు ఒకటే మాట చెప్పింది, వాడిని నేను ఇంతవరకు నాకు మాట ఇంతవరకు ఎప్పుడు వినలేడు, ఇప్పుడు కూడా విన్నాడు, నాకు అర్థమైంది. కానీ వాడిని నమ్ముకున్నందుకు ఈ పిల్ల ఖరాబ్ అయ్యేటట్టుంది, ఈ పిల్ల లైఫ్ ఖరాబ్ అయ్యేటట్టుంది, చూసుకోండి అని చెప్పి మీకు చెప్పి పోదామని అన్నాడు.
ఏం ఖరాబ్ కాదు, ఇవన్నీ చిన్న చిన్న గొడవలు మనకి
చిన్న చిన్న ఎక్కడ
ఏం కాదు
కావాలని.
వాళ్ళు అంతగానం బాధపడ్డారంటే వాళ్ళ దగ్గరికి రాలేడని వాళ్ళు పక్క సఫర్ అయ్యారు.
గైస్, అవుతారు. ఇప్పుడు నేను కూడా మా పిల్లలతో నాలుగు రోజులు అయింది, నాలో బిజీ ఉండి నేను రిషి ఊర్లోకి మీటింగ్ పోయినాం. ఆ పిల్లలు నాతో మాట్లాడలేదు, రెండు గంటలు ఫోన్ చేసి బతికి పడుకున్నా, ఓకే అన్నది అంతే.
సనాకి ఏంటంటే సనాకి ఏంటంటే చాలా దూరం ఉన్నాడు, అక్కడ అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, పబ్బులు పండు తిరుగుతున్నాడు, స్టేటస్లు పెడుతున్నాడు, స్టోరీలు పెడు.
శ్రీప్రభ కూడా తిరుగుతుంది ఇక్కడ, కాకపోతే ఆ పిల్ల యూఎస్ ఉంది, ఏం కాదు, మెచ్యూర్ మైండ్ వాళ్ళకు లేదు అంతే.
ఆగాగు దాని బాధ ఏంటంటే ఇన్ని ఇన్ని కనిపిస్తున్నాయి, ఇంత హ్యాపీగా ఉంటుండు, కానీ నాకు ఫీవర్ వచ్చిన శ్రీ అని చెప్తే కూడా రాలేడు, అండ్ అమ్మకి బాగాలేదంటే కూడా రాలేడు అని అది ఎక్కువ తీసుకుంది.
అదే చెప్తున్నా, నాకు
అది దాని మెయిన్ పాయింట్ అది.
సరేరా రేపు పొద్దున వరకు చూద్దాం, రాకపోతే అప్పుడు సీరియస్
అర్థమైంది. అరే వాళ్ళకి ఏం లేదు, చిన్న చిన్నదే ఏం లేదు, ఇద్దరు ఎండ్ ఆఫ్ ఒకటే
అప్పుడు రాకపోతే మీరు ఏం చేస్తారు?
మేమే వెళ్తాం విజయవాడ.
అవుతారు. కొంచెం మెచ్యూరిటీగా ఆలోచిస్తే అర్థమవుతుంది.
సరే చెప్పు, కెమెరా కింద చెప్పిన వాళ్ళు అది కూడా ఎప్పుడు రేపు అన్నప్పుడు రాకపోతే మేము కూడా హలో
ఆ, ఆ చెప్తున్నా బేసిక్ గా కొంచెం మెచ్యూర్ ఆలోచిస్తారు. రేపు రాకపోతే మేమిద్దరమే పోయి పికప్ తీసుకుని వస్తాం.
పికప్ చేసుకునేది రా, దవడల దగ్గరికి వేస్తా అని చెప్పు.
అవన్నీ కేవలం చేయలేం కదా, అవన్నీ మేము చూసుకుంటాం.
చెప్పు, ఎందుకు చెప్పావు? తమ్ముడే కదా.
అవన్నీ దౌడ దగ్గర ఎలా మోకాళ్ళ మీద కాళ్ళతో కట్టేసుకుని కొట్టాలా కొడతాం.
అట్లా నువ్వు అంత చెప్పా బ్రో, అన్ని కుదరవు నీకు. అంతగానో దమ్ముంటే సన వైపు మాట్లాడాడు అయితే ఆయన గుద్దాల కొడతా అని చెప్పు.
అవునమ్మా, అవన్నీ కేవలం చూపేయలేను కదా. ఇప్పుడు సాగని కొడుతున్నా సాగని ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
చూపెట్టాలి. అవును, ఎందుకు ఫీల్ అవుతారు? స- సన ఇప్పుడు సన ఫీల్ అయ్యి వెళ్ళిపోతే మరి ఫీల్ కాలేరా?
ఏం కాదు, నేను మాట్లాడతా సన్నాసాయితోని, ఏం కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఈడు మళ్ళా చెప్తున్నాడు. రిషి గారు అయితే మాట ఇచ్చిండు సనాకి, కట్టి దాకా కొడతాను, నువ్వు మాట తప్పినా అనుకోరా, అదే అస్సలు మర్యాద ఉండదా?
రే చూసుకుంటాం కదా. ఈ నమ్మకం ఉందా నా మీద రిషి? రిషి ఇది నమ్మకం ఉందిగా? అట్లని చెప్పి కేవలం కట్టేసుకొని కొడితే బాగుంటుందా? బాగోదు.
కొడతా ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
చిన్న పిల్లగాడు కాదు,
అది పర్సనల్ గా మళ్ళీ తర్వాత చూసుకుంటాం మేము.
చూసుకుంటాం. సో అని కొడతాం, అది ఏదో కొడతాం, కానీ అట్లే అంటలేం. కానీ ఎలా కొట్టాలో అలా కొడతాం, ఎలా చెప్పాలో చెప్తాం, మాకు తెలిసి ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా చూసుకోవాలని చెప్పేసి. సో టెన్షన్ ఏం పడకండి, వీళ్ళిద్దరిని ఎండది కలుద్దాం.
సరే ఒక రోజు ఆగమన్నారు కదా సనా, సనాకు వీళ్ళకి సంబంధించింది.
మండే వండి
ఆ రేపు రాకపోతే మీరు పోయి తోలుకొచ్చుకోండి, ఏమైనా వేసుకోండి, కానీ ఈ పిల్లకి మాత్రం మీరు ఇద్దరు ఆన్సర్ ఇవ్వాలి.
సరే డన్. ఎస్
సరే డన్.
మళ్ళీ దాని తర్వాత నాకు సంబంధం లేదు గిమ్మంధం లేదు అనడం మాత్రం.
ఏం లేదు, నేను సరే మేము ఇద్దరం ఉన్నాం. ఎస్ఆర్ టీమ్ చెప్తున్నాం, ఎస్ఆర్ టీమ్ చెప్పాను చెప్పినా ఇప్పుడు ఎస్ఆర్ ఇద్దరు కూర్చొని చెప్తున్నాం. ఏం కాదు, మీరు టెన్షన్ పడకండి. కాకపోతే మీరు అర్థం చేసుకోవాలి, ఆ లవర్స్ మధ్య ఇలాంటి గొడవ అవుతూనే ఉంటాయి. నాకు లవర్, నాకు మా పిల్లలు ఇలాంటి గొడవ అవుతుంటాయి. కాకపోతే తప్పు పడుతున్నా నేనైతే నా సైడ్ నుంచి నేనే సారీ చెప్తా. అట్లా సాయి గారు చెప్పాడు అంతే, అంత మించి ఏం లేదు. ఎందుకంటే ఇద్దరు ఎవరైనా ఒకరు సైలెంట్ అయితే ఆ గొడవ సొల్యూషన్ అనేది అవుతుంది, సాల్వ్ అవుతుంది. ఏ ఇద్దరు ఒక్కొక్కరిని ఒక తెలుసుకోలే గురించి ఏంద్రా అంటే ఏంది బి అంటారు అట్లా. అందుకే వీళ్ళిద్దరు గొడవలు అయితే టెన్షన్ పడకండి, ఇద్దరు కలుస్తారు. Thank you so much, love you all.